Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులు మరియు సోదరీమణులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ MBGS కుమారి. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం ఎలమంచిలిలో సస్యశాస్త్రంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం నువ్వు పంటలో యాజమాన్యం గురించి చర్చించుకుందాము. ముఖ్యంగా ప్రతి పంటలో కూడా ఈ పురుగులు, తెగుళ్ళు ఆశించి మన పంటని తర్వాత దిగుబడిని గణనీయంగా తగ్గిస్తాయి కనుక వీటిపైన మనం ఎప్పటికప్పుడు దృష్టి సారించి సరి అయిన సమయంలో యాజమాన్య చర్యలను చేపట్టినట్లయితే కనుక మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుందండి. నువ్వుల పంటలో తెగుళ్ల విషయానికి వస్తే ముఖ్యంగా వెర్రి తెగులు, నువ్వు పంటలో వెర్రి తెగులు అనేది చాలా ఎక్కువ నష్టాన్ని కలుగజేస్తుంది. ఈ తెగులు ఉధృతి ఆలస్యంగా విత్తినప్పుడు ఎక్కువగా ఉంటుంది కనుక సమయానికి విత్తుకోవడం చాలా ముఖ్యమండి. ఈ వెర్రి తెగుల్ని రాకుండా కాపాడుకోవాలంటే పంటను సరైన సమయంలోనే విత్తుకోవాల్సి ఉంటుంది. ఇది వైరస్ తెగులు కనుక దీనికి నివారణ అనేది ఉండదు. కానీ ఇది దీప పురుగుల ద్వారా ఒక మొక్క నుంచి ఒక మొక్కకి వ్యాప్తి జరుగుతుంది. ఈ తెగులు ఎక్కువగా పూత సమయంలోనే ఆశిస్తుంది. ఈ పూత సమయంలో ఈ పువ్వులన్నీ కూడా ఆకులుగా మారిపోయి దగ్గర దగ్గరగా ఉండి గుంపులుగా పుట్టజుత్తులాగా అయిపోతుంది. కనుక ఈ తెగులుని అరికట్టాలంటే ఈ తెగులును వ్యాప్తి చేసే దీప పురుగుల్ని అరికట్టడానికి మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు లేదా డైమిథియేట్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకుని తెగులు వ్యాప్తిని అరికట్టడం, తెగులు అభివృద్ధి కాకుండా చూసుకోవచ్చు. తర్వాత ఈ తెగులు ఆశించిన మొక్కల్ని మాత్రం వెంటనే తీసి కాల్చివేయడం కానీ నాశనం చేయడం కానీ చేయాలండి. ఇది ఈ వెర్రి తెగులు నివారణకి మనం తప్పనిసరిగా ఈ మోనోక్రోటోఫాస్ అనేది పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ముఖ్యమైన తెగులు వేరు మరియు కాండం కుళ్ళు తెగులు. ఇది కూడా పంట అన్ని దశల్లో కూడా నష్టం కలుగజేస్తుంది. ఈ తెగులు ఆశించినప్పుడు మొక్క మీద, కాండం మీద అంతా నల్లటి చారలు ఏర్పడతాయి. వేర్లను చీల్చి చూసినట్లయితే నల్లగా మారిపోతాయి. దీనివల్ల పంట ఆఖరి దశలో కూడా మొక్కలు చనిపోయి గింజలు నిండక తాలు గింజలు ఏర్పడి విపరీతమైన నష్టం జరుగుతుంది. దీనికి మనం సమగ్రంగా యాజమాన్య చర్యలు అయితే చేపట్టాలండి. ముఖ్యంగా ఈ వేరు మరియు కాండం కుళ్ళు తెగులు రాకుండా మనం విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. కిలో విత్తనానికి 3 గ్రాముల కార్బనిజం చొప్పున కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే కొంతవరకు ఈ తెగులు ఆశించకుండా కాపాడుకోవచ్చు. అలాగే జీవ శిలీంద్ర నాశిని అయిన ట్రైకోడర్మా ఆస్పెరిల్లంని కూడా అభివృద్ధి చేసుకుని మనం విత్తే ముందు పొలంలో వేసుకున్నట్లయితే కనుక ఈ తెగులు ఆశించకుండా ఉంటుంది. ఈ ట్రైకోడర్మా ఆస్పెరిల్లంని ఒక 2 కిలోలు, అలాగే 90 కిలోలు బాగా చివికిన పశువుల గెత్తం, 10 కిలోల వేప పిండిని మూడిటిని కలిపి నీడలో పెట్టుకొని మనం గోని సంచులు కప్పి ఈ శిలీంధ్రాన్ని అభివృద్ధి పరుచుకుని విత్తే ముందు మనం ఆఖరి దిక్కులో వేసుకున్నట్లయితే కనుక ఈ తెగులు కొంతవరకు రాకుండా మనం కాపాడుకోవచ్చండి. ఈ తెగులు ఆశించినప్పుడు మనం కాపర్ ఆక్సీ క్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి చొప్పున మొక్క మొదలు బాగా తడిచేటట్లు పిచికారీ చేసుకొని కొంతవరకు నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ఈ విధంగా తెగుళ్ళని సరైన సమయంలో గుర్తించి నివారణ చేపట్టాలి. మరి ఒక ముఖ్యమైన తెగులు ఈ రబీలో ఎక్కువగా ఆశించే తెగులు బూడిద తెగులు. ఈ తెగులు కూడా మొక్కల పై బూడిద ఏర్పడి కిరణజన్య సంయోగ క్రియ జరగక తాలుగింజలు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి లక్షణాలను గుర్తించడానికి మనం ముందుగా కింది ఆకుల్లో బూడిద ఏర్పడి తర్వాత అది పై వరకు కూడా వ్యాపించి మొత్తానికి తాలుగింజలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక ఈ తెగులు నివారణకి నీటిలో కరిగే గంధకం 3 గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగులను కూడా మనం అరికట్టుకోవచ్చు. కాబట్టి రోజు రైతులు పొలంలో మొక్కల్ని పరిశీలించి తెగుళ్ళ ఉధృతిని గమనించి సరి అయిన సమయంలో సరి అయిన నివారణ చర్యలు చేపట్టినట్లయితే కనుక ఈ పురుగులు తెగుళ్ళ వల్ల కలిగే నష్టాన్ని కూడా మనం చాలా వరకు అరికట్టుకోవచ్చండి. ఇది అధిక దిగుబడులను సాధించడానికి కూడా ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి రైతులందరూ కూడా అవగాహన ఏర్పరచుకుని సస్య రక్షణ చర్యలను చేపడతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.